తెలుగువారి number one choice Telugu matrimony.
Konaseema జిల్లా Ramachandrapuram నియోజకవర్గం ప్రజలు, వ్యాపారులు తమ ప్రాంతాన్ని కాకినాడ జిల్లాలో కలపాలంటూ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. దీనిలో భాగంగా ఇవాళ Ramachandrapuram బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్కు అన్ని పార్టీల నేతలు నేతలు మద్దతివ్వాలని కోరుతున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని Ramachandrapuram నియోజకవర్గంలో ఇవాళ బంద్ జరుగుతోంది. తమ నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని కొన్ని రోజులుగా ఇక్కడి ప్రజలు, వ్యాపార వర్గాలు కోరుతున్నారు. దీనిపై ఇప్పటికే మంత్రి సుభాష్ ఇతర అధికారులకు పలుమార్లు వినతి పత్రాలు కూడా సమర్పించారు. పదో తేదీన జిల్లాల మార్పులు, ఇతర అంశాలపై చర్చించేందుకు కేబినెట్ భేటీ కానుండటంతో ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు వీరు స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నారు. Ramachandrapuram Konaseema జిల్లా కేంద్రం అమలాపురంకు అరవై కిలోమీటర్ల దూరం ఉంటే కాకినాడకు ముప్పై కిలోమీటర్ల దూరం మాత్రమేనని గుర్తు చేస్తున్నారు జేఏసీ నేతలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో తమకు మద్దతివ్వని వారికి వ్యతిరేకంగా పనిచేస్తామంటున్నారు నేతలు.
Ramachandrapuram నియోజకవర్గం పరిస్థితి వచ్చినప్పుడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ తొంభై తొమ్మిది శాతం మంది కాజులూరు గతంలో కలిపినటువంటి మండలంతో ప్రజలతో సహా కాకినాడ జిల్లాలో కలపాలని ఏకతాటి మీద ఉన్నారు. కాకినాడ జిల్లాలో కలపమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నప్పుడు కాకినాడ జిల్లా వాసులు ఎవరు కూడా మిమ్మల్ని మేము మా జిల్లాలో కలుపుకోమనేటువంటి వ్యతిరేకమైనటువంటి ధోరణి కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇందులో ప్రభుత్వానికి ఎటువంటి వ్యతిరేకమైనటువంటి ధోరణి ఉండేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా Ramachandrapuram నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని, అందులో భాగంగా.
దగ్గరగా ఉన్న కాకినాడ జిల్లాలో తమ నియోజకవర్గాన్ని కలిపితే తమకు ప్రయోజనం ఉంటుందంటున్నారు జేఏసీ నేతలు. ఇక్కడి నుంచి దూరంగా ఉన్న అమలాపురంలో కలిపితే తమకు ఇబ్బందులు తప్పవంటున్నారు. ఆ పరిస్థితి రావద్దని తాము ఈ తరహా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెబుతున్నారు. ఓవైపు మంత్రి తమ వినతి పట్ల సానుకూలంగా ఉన్నారని జేఏసీ నేతలు తెలిపారు. ఇతర పార్టీల నేతలు సైతం తమ బంద్కు మద్దతుగా నిలవాలని సూచించారు. ఏదేమైనా స్థానిక ప్రజల సెంటిమెంటును ప్రభుత్వం గౌరవిస్తుందని భావిస్తున్నామని చెబుతున్నారు జేఏసీ నేతలు.